హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే, అందరూ బాగున్నారా? నేను ఎప్పుడెప్పుడు ఈ మాట చెప్దామని చెప్పి మీకోసం వెయిటింగు. ముఖ్యంగా మన గుంటూరు పీపుల్ కోసం. దయచేసి గుంటూరు పీపుల్ కానీ ఎవరైనా ఉంటే లోకల్స్ ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా అయితే చూడండి. సో వీడియో స్టార్ట్ చేసే ముందు నా సబ్స్క్రైబర్స్కి అందరికీ పేరు పేరున అందరికీ thanks. ఎందుకంటే మీరు లేకపోతే ఇంత దూరం రాను, మీరు లేకపోతే నా వెనకమాల నాకు వ్యాపారం చెయ్యాలి అనే థాట్ కూడా రాదు. సో అందరికీ పేరు పేరున thanks. So present అయితే గుంటూరు వన్ టౌన్ మోరే హోటల్ ఫ్రంట్ సైడ్ కాకాని రోడ్డు. నేనైతే బిగ్ టూనా ఫిష్ అయితే సేల్కి అయితే తీసుకొచ్చాను. మీకు కానీ ఈ టోనా ఫిష్ తినాలని అనిపిస్తే సో ఒక్కసారి అయితే విజిట్ అయితే చేసేయండి. లైఫ్లో దాని టేస్ట్ అయితే మర్చిపోరు. ఇంకొకసారి మీకు ఎటువంటి రేటుకి ఎక్కువ రేటుకి అమ్మకుండా సో జెన్యున్గా తక్కువ రేటుకి అయితే ఇస్తాను. మీరు అనుకోవచ్చు మీ మనసులో, భయ్యా మేము అన్ని చోట్ల తిన్నాము, రెస్టారెంట్లలో అక్కడ తిన్నాము ఇక్కడ తిన్నాము అని. నిజం చెప్తున్నాను కదా, కొంతమంది నన్ను తిట్టుకోవచ్చు, మీరు రెస్టారెంట్లో తినేది టోనా ఫిష్ కానే కాదు. సో లైవ్లో కావాలంటే నా కాడికి ఒక్కసారి విజిట్ చేయండి, తిన్న తర్వాత చెప్పండి బాగుందో లేదో. బాగుంటే మాత్రం కన్ఫామ్గా నా కాడికి వచ్చి వారం వారం తీసుకెళ్ళండి. బాగోలేదంటే మాత్రం మీకు రిటర్న్ చేసేస్తాను మనీ అయితే, ఓకేనా? ప్రజెంట్ అయితే ఫిష్ని అయితే చూపిస్తాను, ఎంత పెద్ద ఫిష్ తెచ్చానో చూడండి ఒక్కసారి, ఎంతమంది వెయిటింగ్ ఆ ఫిష్ కోసం కూడా.
నువ్వు అటు వెళ్ళి తీయ.
ఒక్కసారి ఆ తలకాయ కట్ చేసే విధానం చూడండి, కటింగ్ మాస్టరు. సో బ్లడ్ అయితే చూసారా ఎంత నీట్గా వస్తుందో బయటికి. మనం ఫ్రెష్ షాప్ అయితే తెప్పించాము ఫస్ట్ వారం కూడా. సో ఇవి కూడా ఇంకా ఫ్రెష్ ఉంటుంది. సో మీకు ఫ్రెష్ చేప అవైలబుల్గా ఉంటుంది అతి తక్కువ రేటుకే మీకు, ఓకేనా ఫ్రెండ్స్?
గోపి అన్న
వా అక్కడ ఉన్నాడు రా.
నేనా కొండూరు.
ఓకే ఫ్రెండ్స్, ఇందాక చేపనైతే చూసారు కదా, ఎంత పెద్ద చేప అది. Forty kgs tona fish friends. ఇది మీకు మాత్రం ఫ్రెష్ నీటే ఫ్రెండ్స్, ఇది పక్కా ఫ్రెష్ నీటే. సో ఒక్కసారి అయితే విజిట్ అయితే చేయండి భయ్యా. మీకు ఎటువంటి ఎక్కువ రేట్లో అయినా తక్కువ రేట్లో అయినా ఇస్తా. అందులో మన సబ్స్క్రైబర్స్కి అయితే ఇంకా డిస్కౌంట్ అయితే ఇస్తాను. ప్రజెంట్ అయితే చాలామంది అయితే నన్ను అడుగుతున్నారు భయ్యా, ఇంకొకసారి అడ్రస్ అయితే చెప్తాను, నోట్ చేసుకోండి. వన్ టౌను బస్ స్టాండ్ దాటిన తర్వాత కాకాని రోడ్డు, బసవతారక రామానగర్, మౌర్య హోటల్ ఫ్రంట్ సైడ్. ఓకేనా భయ్యా? అడ్రస్ డీటెయిల్డ్గా అర్థమైందా? సో ఒక్కటి గుర్తు పెట్టుకోండి, మటను, చికెను, బీఫ్ ఏది పనికిరాదు, అంత బాగుంటుంది టోనా ఫిష్. నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను భయ్యా, ఒక్కసారి తింటే జీవితంలో వదిలిపెట్టరు. అస్సలు ఎంత బాగుంటుందంటే నేను చెప్తాం కాదు, నేను చెప్తూనే ఉంటా. మీరు ఒక్కసారి ట్రై చేయండి, ఇదే మాట మీరు అంటారు. సో నా వీడియో కానీ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేయండి, కొద్దిగా నాకు సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్.
ఈ పైకి కొట్టుకోవాలి.